హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మరి మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. చూసారు కదా, ఈరోజు అందరికీ హ్యాపీ సండే అండి. నేనైతే ఈరోజు ఏం కర్రీ చేయబోతున్నానో అయితే మీకు అయితే చూపిస్తాను చూడండి. అలాగే నాకైతే పిల్లలిద్దరూ అయితే చాలా హెల్ప్ చేస్తున్నారండి ఈరోజు. సండే కదా, ఈరోజు ఇంటి దగ్గరే ఉన్నారు కదా, నాకైతే పిల్లలిద్దరూ చాలా హెల్ప్ చేస్తున్నారండి ఈరోజు అయితే నాకు. ఇంక అందుకనే చక్కగా పిల్లలు అయితే హెల్ప్ చేశారు. నేనైతే వంట అయితే త్వర త్వరగా కానించేసాను. ఇంక ఈరోజు అయితే వంట అయితే పూర్తి చేసుకుని పిల్లలు నేనైతే చర్చికి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. పండు అయిందా?
ఏంటిది?
పొట్లకాయ పొట్లకాయ
ఆ? పొట్లకాయ. నువ్వు పప్పు.
మా అమ్మ అయితే మిక్సీ పడుతుందండి.
మా అమ్మాయి పొట్లకాయ.
ఇదిగోండి, నేనైతే పొట్లకాయ కోస్తున్నాను. పెద్దోడిని అయితే నువ్వు పప్పు అయితే మిక్సీ పట్టమన్నాను. ఇదిగోండి, పొట్లకాయ ముక్కలు అయితే కట్ చేసేసాను అనమాట. ఇప్పుడైతే ఉప్పేసి చక్కగా బాగా బాగా పిసకాలన్నమాట. ఉప్పేసి అప్పుడు ఇందులో ఉన్న రసం అయితే దిగుద్ది మనకి.
ఇదిగోండి కరివేపాకు, ఇదిగోండి ఆయిల్ అయితే వేస్తాను. చెప్పాను కదా ఇప్పుడు నేనైతే పొట్లకాయ నువ్వుపప్పు అయితే వండబోతున్నాను. దానికోసం పచ్చిమిర్చి, ఉల్లిపాయ, నువ్వు పొడి, కరివేపాకు, ఇంకా పొట్లకాయ ముక్కలు అయితే ఇదిగోండి. ఇప్పుడైతే కరివేపాకు అయితే వేసేసుకుందాం. ఆయిల్ అయితే వేస్తాం కదండి. ఇదిగోండి కరివేపాకు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అయితే వేసేసుకుంటున్నాం. ఉన్నారా ఇంటికాడ వెళ్ళిపోయారా తమ్ముడాడి? ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకొని ఇప్పుడైతే పొట్లకాయ ముక్కలు అయితే వేసేస్తున్నాను. చాలా గ్రీన్ కలర్లో ఉన్నాయి కదా. ఇదిగోండి
ఉడికిపోయింది.
ఉడికిపోయింది అనమాట. ఇదిగోండి నువ్వు పప్పు వేసుకోవాలన్నమాట. చూసారా, ఇప్పుడైతే కలుపుకున్నానండి. పొట్లకాయల్లోని చక్కగా నువ్వుపప్పు కానీ పెసరపప్పు కానీ ఇంకా పాలు కానీ వేసుకుని వండుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది అనమాట. చాలా రుచిగా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చూసారా ఎంత బాగుందో, నువ్వు పప్పు వేసాక చూసారా చక్కగా బాగుంది అనమాట. మాకైతే చాలా ఇష్టం అనమాట ఇలాగా పొట్లకాయల్లోని బీరకాయలోని నువ్వు పప్పు కానీ పెసరపప్పు కానీ ఇంకా పాలు కానీ ఇలా వేసి వండుకోవడం అంటే మాకైతే చాలా ఇష్టం అనమాట. ఇదిగోండి ఇంకా కూర అయితే రెడీ అయిపోయింది. ఫోటో నొక్కినగా చక్కగా కూరను చూసారా, ఇలా చూపించు, దగ్గర నుండి చూపించు. చూడండి, నువ్వు పప్పు వేసేసాక సైడ్లో అంతా చక్కగా నూనె ఎలా అయితే తేలుతుందో మనకైతే ఇలాగా నూనె ఇలా తేలితే ఇంకా కర్రీ అయితే అయిపోయినట్టే అనమాట. ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుంటున్నానండి. ఇటువైపునైతే చూపించు, అన్నం అయితే పెట్టేశాను. మా ఆయనగారు అయితే పనికి వెళ్ళారు. ఇంకా ఆయన వచ్చి రాగానే ఇంకా భోజనం అయితే పెట్టేస్తాం అనమాట. ఇదిగోండి ఆయన గారు అయితే చెప్పాను కదా పని నుంచి అయితే వచ్చేసారనమాట. అండి సార్
జాగ్రత్త ఫోన్ చేయమని చేసావా?
రేపు కానీ ఎల్లుండి కానీ వస్తారంట. నేను ఇక్కడ ఏం చేస్తున్నాను? ఇదిగోండి అన్నం అయితే పెట్టాను. ఇప్పుడు కర్రీ వేస్తున్నాను. మరి ఈ డిష్ని అయితే మా ఆయన ఏరుకోరు మరీ చేయించుకున్నారనమాట. అందుకని ఇది ఎలా ఉందో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. కింద ఆరేసేసానండి, పైన ఖాళీ లేక బట్టలు. ఇదిగో లోపల ఉడికొచ్చేస్తుందని బయట వేస్తుంది. పొట్లకాయ నువ్వు పప్పు అట్లా అలాగే ఉంటుంది దారాలు. ఇప్పుడే వేసుకొచ్చాను, కలుపుకొచ్చాను పిల్లలకి. ఇదిగో సాల్ట్ అది ఇప్పుడు వేసాను. ఇప్పుడు చెప్పమ్మా ఎలా ఉందో కూర.
ఏం తినలేదు, తింటున్నాను.
తినే చెప్పమ్మా. ఏంటి బాగుందండి? అయ్యో షాక్ అయిపోయింది.
బాగుంది.
ఉప్పు వేసాక నీకు బాగుందా? ఎలాగైనా ఉప్పు ఎక్కువ తింటున్నావు, ఉప్పు తగ్గించుకోవాలి నువ్వు.
తినేటప్పుడు తినాలి, చాలా అవయవాలు మంచిది.
అమ్మో అంత ఉప్ప మరి. సర్లే.
పొట్లకాయ కూర అయితే బాగానే ఉంది. అలా మీరు పొట్లకాయ నువ్వు ఎప్పుడైనా ట్రై చేసారు మీరు తినండి. తిని చూసాక నాకు ఒకసారి కామెంట్ పెట్టండి ఎలా ఉన్నది ఏంటన్నది. అదే సరే ఫ్రెండ్స్, బాయ్ అండి.
మరి కూర అయితే చాలా బాగుందంటండి. ఆయన ఇష్టంగా అయితే వండించుకున్నారు. ఆయన ఫేవరెట్ డిష్ అనమాట అది. అంటే ఆయన ఫేవరెట్ డిష్ అంటే మనం బాగా వండితే ఏదైనా ఫేవరెట్ డిష్ అవుద్ది, అంతేనా బావా? ఇంకా ఆయనకైతే చాలా బాగా నచ్చేసింది అనమాట. ఇంకా ఇలా చూడు, బాగుంది కూర. మొహంలో నవ్వుందా?
ఎలా ఉంటుంది అనుకున్నాను,
బాగుందా? మీ ఆవిడ కూరలు ఏమైనా బాగానే ఉంటుంది కదా, రాని కూరలు కూడా ట్రై చేసేద్ది కదా మీ ఆవిడ.
అంటే పొట్లకాయ చేస్తాను.
సరే తెచ్చుకోమ్మా, వండుతాను. నీకంటే ఎక్కువ ఏంటి? ఈసారి పాలు పోసి వండుతాను, పాలు పోసి వండుతాను ఈసారి. ఇప్పుడు ఇలా బాగుందా లేదా? మరి అది సరే ఫ్రెండ్స్, మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. అంతవరకు బాయ్ బాయ్. బాయ్ చెప్పమ్మా.
బాయ్.